నీపట్ల భయభక్తులు గలవారందరికీ, నీ ఉపదేశాలను అనుసరించేవారికి నేను నెచ్చెలిని తే. యెహోవా, భూమి నీ నిబంధన విశ్వాస్యతతో నిండి ఉంది. నీ కట్టడలను నాకు బోధించు. యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకుడికి మేలు చేశావు. నేను నీ ఆజ్ఞలపై నమ్మిక ఉంచాను. మంచి వివేచన, మంచి జ్ఞానం నాకు నేర్చు. బాధ కలగక మునుపు నేను దారి విడిచాను. ఇప్పుడు నీ వాక్కు ననుసరించి నడుచుకుంటున్నాను. నీవు దయాళుడివై మేలు చేస్తున్నావు. నీ కట్టడలను నాకు బోధించు. గర్విష్ఠులు నామీద అబద్ధాలు అల్లుతున్నారు. అయితే పూర్ణ హృదయంతో నేను నీ ఉపదేశాలను అనుసరిస్తాను. వారి హృదయం కొవ్వెక్కి బండబారిపోయింది. నేను నీ ధర్మశాస్త్రాన్ని బట్టి ఆనందిస్తున్నాను. బాధలపాలు కావడం నాకు మంచిదయింది, ఎందుకంటే వాటి మూలంగా నేను నీ కట్టడలను నేర్చుకున్నాను. వేవేల వెండి బంగారు నాణాల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు. యోద్. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపం ఏర్పరచాయి. నేను నీ ఆజ్ఞలను నేర్చుకునేలా నాకు బుద్ధి దయచెయ్యి. నీ వాక్కుమీద నేను ఆశపెట్టుకున్నాను. నీపట్ల భయభక్తులు గలవారు నన్ను చూసి సంతోషిస్తారు. యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవని నీవు నన్ను బాధపరచింది నీ నమ్మకత్వం వల్లనే అని నాకు తెలుసు. నీ సేవకుడికి నీవిచ్చిన మాట చొప్పున నీ నిబంధన విశ్వాస్యత నన్ను ఆదరించుగాక. నీ ధర్మశాస్త్రం నాకు సంతోషదాయకం. నేను బ్రతికేలా నీ కరుణాకటాక్షాలు నాకు కలుగుగాక. నేను నీ ఉపదేశాలను ధ్యానిస్తున్నాను. గర్విష్ఠులు నామీద అబద్ధాలాడినందుకు వారు సిగ్గుపడతారుగాక. నీపట్ల భయభక్తులుగలవారు, నీ శాసనాలను తెలుసుకునేవారు నా పక్షంగా ఉంటారుగాక. నేను సిగ్గుపడకుండేలా నా హృదయం నీ కట్టడల విషయమై నిర్దోషంగా ఉండుగాక. కఫ్. నీ రక్షణ కోసం నా ప్రాణం సొమ్మసిల్లిపోతున్నది. నేను నీ వాక్కుమీద ఆశపెట్టుకున్నాను. నన్ను ఎప్పుడు ఆదరిస్తావా అని నా కళ్ళు నీవిచ్చిన మాట కోసం కనిపెట్టి క్షీణించిపోతున్నాయి. నేను పొగపట్టిన ద్రాక్ష తిత్తిలాగా అయిపోయాను. అయినా నీ కట్టడలను నేను మరచిపోవడం లేదు. నీ సేవకుడి దినాలు ఎంత తగ్గిపోయాయి. నన్ను తరిమేవారికి నీవు తీర్పు తీర్చడం ఎప్పుడు? నీ ధర్మశాస్త్రాన్ని లెక్కచెయ్యని గర్విష్ఠులు నన్ను చిక్కించుకోడానికి గుంటలు త్రవ్వారు. నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి. పగవారు అకారణంగా నన్ను తరుముతున్నారు. నాకు సహాయం చెయ్యి. భూమిమీద ఉండకుండా వారు నన్ను దాదాపుగా నాశనం చేసేశారు. అయితే నీ ఉపదేశాలను నేను విడిచిపెట్టడం లేదు. నీవు నియమించిన శాసనాన్ని నేను అనుసరించేలా నీ నిబంధన విశ్వాస్యత చేత నన్ను బ్రతికించు. లామెద్. యెహోవా, నీ వాక్కు శాశ్వతం, అది పరలోకంలో సుస్థిరంగా ఉంది. నీ విశ్వాస్యత తరతరాలు ఉంటుంది. నీవు భూమిని స్థాపించావు, అది స్థిరంగా ఉంది. అన్నీ నీ న్యాయ నిర్ణయం చొప్పున నేటికీ స్థిరంగా ఉన్నాయి, ఎందుకంటే అవన్నీ నీకు ఊడిగం చేస్తున్నాయి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.